ఇటు వీళ్ళకి డబ్బులు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎవడు ఇండస్ట్రీలు పెట్టరు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఆ ఇండస్ట్రీస్ ఇవి రాకపోవడం వలన దెబ్బతింటున్నాడు ఈయన.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకోసమని ఇప్పుడు కొత్త ఎత్తే అది హోదా అన్నటువంటిది గతంలో లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు బీజేపీ హామీ, అధికారంలోకి వస్తే హోదా ఇస్తామన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది నితీష్ కుమార్ దాన్ని స్ట్రెస్ చేస్తుంది.
హ్మ్.
ఏంటంటే ఇచ్చేసేయండి మీరు హోదా అని నేను అంటలా, హోదా లేకపోతే హోదా ఆధారిత ప్యాకేజీ ఇవ్వండి అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోదా అన్నది అప్పట్లో కూడా మనం డిబేట్ చేసుకున్నాం. బీహార్ ఏదో హోదా గురించి అంటున్నారంటే వాళ్ళు అడుగుతున్న వాళ్ళు ఇస్తానంటున్న హోదా అక్కడ బీజేపీ ఇచ్చిన హామీ ఇచ్చిన హోదా డిఫరెంట్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది అది status based package type of హోదా, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవన్నీ ఇచ్చేటటువంటి హోదా కాదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇతనికి ఇప్పుడు కావాల్సింది ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ హోదా, ఇన్వెస్ట్మెంట్స్ భారీ ఎత్తున రావాలి, లేదేదో హోదా సాధించారని చూపించాలి
అది. హ్మ్. హుహు. హ్మ్. కానీ బీహార్ హోదాకు అనుకూలమైన ఎలిజిబుల్ ప్రాంతమా? ఎలిజిబుల్ రాష్ట్రంగా బీజేపీ గతంలో ఒప్పుకుందా? హామీ ఇచ్చింది అంటే అందుకే డిమాండా?
ఖచ్చితంగా. అంటే అక్కడ ఉన్నటువంటి పూర్నెస్సే కాకుండా భౌగోళిక స్వరూపం రీత్యా కూడా అక్కడ పంటల తక్కువ, ఎక్కువ ఈ గందరగోళాలే ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
భౌగోళికంగా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంటుంది అది.
హ్మ్.
అందుకోసమే కదా పనులకి ఇక్కడికి ఎందుకు వస్తారు, వాళ్ళ వ్యవసాయం వాళ్ళు ఎందుకు చేసుకోలేరు అక్కడ అంటే అదొక పెద్ద సమస్య.
అవును. వలస. హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలననే ఆ